పరిస్థితి ఈ రకమైనటువంటి జంపింగ్ జపాంగ్ యాత్ర అసలు దీంట్లో ఏంటంటే యువగళం మొదలెట్టి పాపం వాళ్ళ నందమూరి తారక రామారావు గారు మనవడు ఒక ఆయన వచ్చాడు ఆయన చనిపోయాడు చనిపోతే మళ్ళీ పాదయాత్ర ఆపల అసలు దీంట్లో ఏంటంటే యువగళం మొదలెట్టి సాగుకాన్ని వదిలేసి వీళ్ళు పోయారు నందమూరి చాలక్రామారావు గారు మనవడు ఒక ఆయన వచ్చాడు నాన్నగారిని మాత్రం జైల్లో ఏం వెంటనే అయిపోయింది యాత్ర చనిపోతే మళ్ళీ పాదయాత్ర ఆపలాంటి యువకుల మొదలైతే సాగుకాయ హాస్పిటల్ సోపాల శవాందమూరి చాక్రామారావు గారు మనోడు ఒకయన వచ్చాడు నాన్నగారు జైల్లో మనసు కానీ యాత్ర

ఆయన పాపాలు చేశాడు తప్పు చేశాడు దొంగతనం చేశాడు అరెస్ట్ అయింది నడవాలి కదా నడక నడవల ఈ కిలోమీటర్లన్నీ కూడా కాకి లెక్కలు దొంగ లెక్కలు సరే వేసుకుంటే వేసుకున్నా నీ ఇష్టం ఈ యువకుళం అయ్యని అట్ట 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 దాన్ని తీసుకెళ్ళిపోయి ఏం చేశారని కృష్ణా జిల్లాలో ఏం నడిచారా అంటే గన్నవరం ఒకటి నడిచారు బెజవాడ గన్నవరం వెళ్ళిపోయింది మామూలుగా ఏలూరు అని ఏమండి ఎక్కడి నుంచి అటు తెలిసే ఏంటంటే అదిగో అదుగో కదా ఏంటి అక్కడున్నా అండి అక్కడున్నాడు అక్కడ అసలు అర్థం కావట్లా ఏ ఊరు ఏ జిల్లా జిల్లా జిల్లాలు టపా టపా టప జిల్లాలు జిల్లాలు అంటే ముక్కుబడి యాత్ర రాజకీయ లబ్ధి కోసం యాత్ర జంపింగ్ జపాంగ్ యాత్ర ఇది ఎందుకంటే జంపులు చేసుకుంటూ వెళ్ళిపోవటమే కుప్పం నుంచి ఇచ్చాపురం అని చెప్పారు గాజువాగుతో మూత వేసారు గాజువాగుతో మూత వేసి ముగింపు సాగ ఎక్కడ ఎక్కడ అంటే భోగాపురం అంట ఇదేంటి గాజువాగుతో మూత ఏంటి భోగాపురంలో సభ ఏంటి ఏంటి అంటే యువకళం కాదంట అది నవశకం అంట మొదలెట్టినప్పుడు యువకళం మూసిందేమో నవశాఖం మధ్యలో జంపింగ్ జపాంగ్ మధ్యలో అక్కడ మాట్లాడతాడు పాపం ఈ పుస్తకం అయినా సినిమా బ్లాక్ బస్టర్ సినిమా అంటే బ్లాక్ బస్టర్ అంటే ఇదేమో ఈ సినిమా తీసాడంట కుప్పం నుంచి గాజువాకి జంపింగ్ జపాంగ్ యాత్ర చేసి అదేమో ఆ సినిమా బ్లాక్ బస్టర్ అంట వందకు వంద శాతం అది అటర్ సినిమా వెనకటి ఒక సినిమా మామూలు పెద్ద పెద్ద సినిమా హీరోలు ఆడించేవాళ్ళు రిలీజ్ అవ్వగానే వారం రోజులకు పది రోజులు సినిమా లేచిపోగానే యాభై రోజుకి మళ్ళీ ఆ సినిమా ఎక్కడోకడా సినిమాల్లో పెట్టేవాళ్ళు ఒకరోజు ఆడిచ్చేవాళ్ళు మళ్ళీ వందో రోజుకి అన్ని సినిమాల్లో పెట్టి వంద రోజులు పూర్తి చేసిందని చెప్పేవాళ్ళు వెంటనే వంద రోజు ఫంక్షన్ చేసేవాళ్ళు అటువంటి ఫంక్షన్కి దీనికి ఆ సినిమా ఫంక్షన్కి దీనికి ఏం తేడా కనపట్టలేదు ఏం సాధించారాయా అంటే లోకేష్ ఏం సాధించాడు తెలుగుదేశం పార్టీ ఏం సాధించింది ఈ యువకుళం నవశాఖం జంపింగ్ జపాంగ్ యాత్రతో అంటే సున్నా సాధించింది ఒక అటర్ ఫ్లాప్ చంద్రబాబు నాయుడు పాపపు సొమ్ముతో ఒక అట్టర్ ఫ్లాప్ సినిమా తీయటం జరిగింది చాలామంది సినిమా పెద్ద హీరోలు పెద్ద నటులు పెద్ద ప్రొడ్యూసర్లు పిల్లలు కూడా ఇట్లాగే సినిమా తీసి మామూలుగా ఇంట్లో డబ్బులన్నీ చేస్తుంటారు అట్లాగే చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నటువంటి పాపపు అవ చేసి ఈ అటర్ సినిమా ఒకటి లోకేష్ గారు తీసి దానికి మళ్ళీ ఈ ఫ్లా అటర్ ఫ్లాప్ సినిమాకి పవన్ కళ్యాణ్ బాలకృష్ణ వీళ్ళు మొత్తం వీళ్ళు పెట్టి ఇదో పెద్ద సినిమా అంటారు ఆ పవలకేన రావటాకేమో మామూలుగా వెళ్ళి బతిమాలి బేరమాడి తెచ్చుకోవాల్సిన పరిస్థితి చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళి బేరమాడి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ పరిస్థితులు ఉంటే ఆయన చెప్తారు చంద్రబాబు నాయుడు అంట కష్టాల్లో ఉంటే పవన్ కళ్యాణ్ అండగా ఉన్నాడేమో లోకేష్ అంటాడు పవన్ కళ్యాణ్ అంటాడు టీడీపీ బలహీనపడింది టీడీపీ కష్టాల్లో ఉంది అందుకోసం మనం అండగా ఉండాలని చెప్పాం పవన్ కళ్యాణ్ చెప్తాడు ఏంటే కష్టాలు ఏం కష్టాల్లో ఉంది టీడీపీ ఏం కష్టాల్లో ఉంది మొన్నంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యాడు దొంగతనం చేసి అరెస్ట్ అయ్యాడు రెండు వేల ఇరవై రెండు మార్చిలో ఏం కష్టాల్లో ఉంది చంద్రబాబు నాయుడు ఏం ఇబ్బందుల్లో ఉన్నాడు అప్పుడేం జైలుకి వెళ్ళలేదే మరి ఇప్పటం సభలో నేను చంద్రబాబుతో వెళ్ళిపోతాం ఖాయమని చెప్పాను ఎలా ఎందుకు చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు సో ఇదంతా ప్యాకేజీ వ్యవహారాలు బేరాలు ఆడుకోవటం ఏ తర్వాత ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారు వెనకటికి ఆవు కథ ఒకటి చెప్తారు అడిగి తెలిసింది ఏంటంటే ఆవు గురించి ఒకటి తెలుసు బాగా మొత్తు విద్యార్థి ఒకడికి పిల్లోడికి అడిగి ఏం చెప్పమన్నా సరే కుర్చీ గురించి వ్యాసం చెప్పరా అంటే ఆ కుర్చీకి నాలుగు కాళ్ళు ఉంటాయి ఆ నాలుగు కాళ్ళ కుర్చీలో ఆవు కూర్చుని ఉంది ఆవుకు నాలుగు రెండు కొమ్ములు ఉన్నాయి తోక ఉంది తెల్లగా ఉంటుంది ఆవు ఆవుకు నాలుగు కాళ్ళు ఉన్నాయి ఆవు ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని చెప్పి అంటే తెలిసింది ఆవు నువ్వేది చెప్పన్నా చెట్టు గురించి చెప్పంటే ఆ చెట్టు ఇక్కడ ఉంది బయట ఆ చెట్టు ఆకులు తింటే ఆవు ఉంది చెట్టు కింద ఆవుకు రెండు కొమ్ములు ఉంటే మళ్ళీ ఆవు ఆవు కదా అట్టా పవన్ కళ్యాణ్కి చేత అయింది ఏంటి అంటే రాజకీయ పార్టీ పెట్టి చంద్రబాబు బాగుండాలి చంద్రబాబు అధికారంలో ఉండాలి చంద్రబాబు అధికారంలో లేకపోతేనేమో కలిసిపోయి చంద్రబాబు కోటేయండి చంద్రబాబు కోటేయండి అంటాడు చంద్రబాబు అధికారంలో ఉంటే డబ్ల్యూడబ్ల్యూఎఫ్ లాలుచి కుస్తీ చంద్రబాబును పడేసేయండి నా కోటేసేయండి నా కోటేసేయండి అంటాడు ఎందుకంటే జగన్ కోటేసేస్తారేమో చంద్రబాబు వ్యతిరేక కోట అంతా జగన్ కేసేస్తారేమో నాకేసేయండి నాకేసేయండి అంటాడు జనం తిడ్డు కాల్చి వాత పెట్టారు ఇట్టాకే పిచ్చి మాటలు మాట్లాడితే మళ్ళీ మొదలెట్టారు మళ్ళీ ఏమన్నాడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబుకి అధికారం ఇవ్వండి చంద్రబాబుకి అధికారం ఇవ్వండి ఈ అధికారం ఇవ్వండి ఏంటి అంటే ఇచ్చుకో పుచ్చుకో పడేపుడు ఇక్కడ ఉన్నాడు మళ్ళీ పొద్దున్న లేచేపు ఆ ఊళ్ళో ఉన్నాడు అనే పరిస్థితి ఈ రకమైనటువంటి జంపింగ్ జపాంగ్ యాత్ర అసలు దీంట్లో ఏంటంటే యువగళం మొదలెట్టి పాప వాళ్ళ నందమూరి తారక రామారావు గారు మనవడు ఒక ఆయన వచ్చాడు ఆయన చనిపోయాడు చనిపోతే మళ్ళీ పాదయాత్ర ఆపల అసలు దీంట్లో ఏంటంటే యువగళం మొదలెట్టి సాగుకాన్ని వదిలేసి వీళ్ళు పోయారు నడు సోమాల నందమూరి చావక రామారావు గారు మనోడు మాత్రం జైల్లో ఏం కానీ వెంటనే ఆగిపోయింది యాత్ర చనిపోతే మళ్ళీ పాదయాత్ర ఆపేంటే యువకుల మొదలెట్టి సాగుకాలు పోయాల్సిన హాస్పిటల్ వీళ్ళు శవాందమూరి హాస్పిటల్కి రామారావు గారు మనోడు ఒక ఆయన వచ్చాడు నాన్నగారు జైల్లో మనసు గానీ యాత్ర

ఆయన పాపాలు చేశాడు తప్పు చేశాడు దొంగతనం చేశాడు అరెస్ట్ అయింది నడవాలి కదా నడక నడవల ఈ కిలోమీటర్లు అన్నీ కూడా కాకి లెక్కలు దొంగ లెక్కలు సరే వేసుకుంటే వేసుకున్నా నీ ఇష్టం ఈ యువకుళం అయ్యని అట్ట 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 దాన్ని తీసుకెళ్ళిపోయి ఏం చేశారని కృష్ణా జిల్లాలో ఏం నడిచారు అంటే గన్నవరం ఒకటే నడిచారు బెజవాడ గన్నవరం వెళ్ళిపోయింది మామూలుగా ఏలూరు అని ఏమండి ఎక్కడి నుంచి అటు తెలిసే ఏంటంటే అదిగో అదిగోదు కదా ఏంటి అక్కడున్నాడు అక్కడున్నాడు అక్కడ అసలు అర్థం కావట్లా ఏ ఊరు ఏ జిల్లా జిల్లా జిల్లాలు టపా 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 జిల్లాలు జిల్లాలు దాటాడుకుంటే ముక్కుబడి యాత్ర రాజకీయ లబ్ధి కోసం యాత్ర జంపింగ్ జపాంగ్ యాత్ర ఇది ఎందుకంటే జంపులు చేసుకుంటే వెళ్ళిపోవటమే కుప్పం నుంచి ఇచ్చాపురం అని చెప్పారు గాజువాగుతో మూత వేశారు గాజువాగుతో మూత వేసి ముగింపు సాగ ఎక్కడ ఎక్కడ అంటే భోగాపురం అంట ఇదే గాజువాగుతో మూత ఏంటి భోగాపురంలో సభ ఏంటి ఏంటి అంటే యువకళం కాదండి అది నవశకం అంట మొదలెట్టినప్పుడు ఏమి యువకళం మూసిందేమో నవశాఖ మధ్యలో జంపింగ్ జపాంగ్ మధ్యలో అక్కడ మాట్లాడతాడు పాపం ఈ పుస్తకం ఆయన సినిమా బ్లాక్ బస్టర్ సినిమా అంటే బ్లాక్ బస్టర్ అంటే ఇదేమో ఈ సినిమా తీశాడంట కుప్పం నుంచి గాజువాకి జంపింగ్ జపాంగ్ యాత్ర చేసేదేమో ఆ సినిమా బ్లాక్ బస్టర్ అంట వందకు వంద శాతం అది అటర్ ప్లాప్ సినిమా వెనకటి ఒక సినిమా పెద్ద పెద్ద సినిమా హీరోలు ఆడించేవాళ్ళు రిలీజ్ అవ్వగానే వారం రోజులకు పది రోజులుగా సినిమా లేచిపోగానే యాభై రోజుకి మళ్ళీ ఆ సినిమా అక్కడ సినిమాల్లో పెట్టేవాళ్ళు ఒకరోజు ఆడిచ్చేవాళ్ళు మళ్ళీ వంద రోజుకి అన్ని సినిమాల్లో పెట్టి వంద రోజులు పూర్తి చేసిందని చెప్పేవాళ్ళు వెంటనే వంద రోజు ఫంక్షన్ చేసేవాళ్ళు అటువంటి ఫంక్షన్కి దీనికి ఆ సినిమా ఫంక్షన్కి దీనికి ఏం తేడా కనపట్టలేదు ఏం సాధించారాయా అంటే లోకేష్ ఏం సాధించాడు తెలుగుదేశం పార్టీ ఏం సాధించింది ఈ యువగళం నవశాఖం జంపింగ్ జపాంగ్ యాత్రతో అంటే సున్నా సాధించింది ఒక అట్టర్ ఫ్లాప్ చంద్రబాబు నాయుడు పాపపు సొమ్ముతో ఒక అట్టర్ ఫ్లాప్ సినిమా తీయటం జరిగింది చాలామంది సినిమా పెద్ద హీరోలు పెద్ద నటులు పెద్ద ప్రొడ్యూసర్లు పిల్లలు కూడా ఇట్లాగే సినిమా తీసి మామూలుగా ఇంట్లో డబ్బులన్నీ అవజేస్తుంటారు అట్టాగే చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నటువంటి పాపపు అవ చేసి ఈ అట్టర్ ఫ్లాప్ సినిమా ఒకటి లోకేష్ గారు తీసి ఈ ఫ్లా అట్టర్ ప్లాప్ సినిమాకి పవన్ కళ్యాణ్ ఆ పవన్ కళ్యాణ్ రావటాకేమో మామూలుగా వెళ్ళి బతిమాయి బేరమాట తెచ్చుకోవాల్సిన పరిస్థితి చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళి వేరమాడి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ పరిస్థితులు ఉంటే ఆయన చెప్తారు చంద్రబాబు నాయుడు అంట కష్టాల్లో ఉంటే పవన్ కళ్యాణ్ అండగా ఉన్నాడేమో లోకేష్ అంటాడు పవన్ కళ్యాణ్ అంటాడు టీడీపీ బలహీనపడింది టీడీపీ కష్టాల్లో ఉంది అందుకోసం మనం అండగా ఉండాలని చెప్పామో పవన్ కళ్యాణ్ చెప్తాడు ఏంటి కష్టాలు ఏం కష్టాల్లో ఉంది టీడీపీ ఏం కష్టాల్లో ఉంది కేసు అరెస్ట్ అయ్యాడు రెండు వేల ఇరవై రెండు మార్చిలో ఏం కష్టాల్లో ఉంది చంద్రబాబు నాయుడు ఏం ఇబ్బందుల్లో ఉన్నాడు అప్పుడేం జైలుకి వెళ్ళలేదే మరి ఇప్పటం సభలో నేను చంద్రబాబుతో వెళ్ళిపోతాం ఖాయమని చెప్పాను ఎలా ఎందుకు చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు సో ఇదంతా ప్యాకేజీ వ్యవహారాలు బేరాలు ఆడుకోవటం ఈ తర్వాత ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారు వెనకటికి ఆవు కథ ఒకటి చెప్తారు ఆడికి తెలిసింది ఏంటంటే ఆవు గురించి ఒకటి తెలుసు బాగా మొద్దు విద్యార్థి ఒకడికి పిల్లోడికి అడిగి ఏం చెప్పన్నా సరే కుర్చీ గురించి వ్యాసం చెప్పరా అంటే కుర్చీకి నాలుగు కాళ్ళు ఉంటాయి ఆ నాలుగు కాళ్ళు కుర్చీలో ఆవు కూర్చుని ఉంది ఆవుకి నాలుగు రెండు కొమ్ములు ఉన్నాయి తోక ఉంది తెల్లగా ఉంటుంది ఆవు ఆవుకు నాలుగు కాళ్ళు ఉన్నాయి ఆవు ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని చెప్పి అంటే అవి తెలిసింది ఆవు నువ్వేది చెప్పిన చెట్టు గురించి చెప్పంటే ఆ చెట్టు ఇక్కడ ఉంది బయట ఆ చెట్టు ఆకులు తింటా ఆవు ఉంది చెట్టు కింద ఆవుకు రెండు కొమ్ములు ఉంటే మళ్ళీ ఆవు ఆవు కదా అట్టా పవన్ కళ్యాణ్కి చేత అయింది ఏంటి అంటే రాజకీయ పార్టీ పెట్టి చంద్రబాబు బాగుండాలి చంద్రబాబు అధికారంలో ఉండాలి చంద్రబాబు అధికారంలో లేకపోతేనేమో కలిసిపోయి చంద్రబాబు కోటేయండి చంద్రబాబు ఏంటి అంటాడు చంద్రబాబు అధికారంలో ఉంటే డబ్ల్యూడబ్ల్యూఎఫ్ లాలు కుస్తీ వస్తాయి చంద్రబాబును పడేసేయండి నా కోటేసేయండి నా కోటేసేయండి అంటాడు ఎందుకంటే జగన్ కోటేసేస్తారేమో చంద్రబాబు వ్యతిరేక కోట అంతా నా వేసేస్తారేమో నాకేసేయండి నాకేసేయండి అంటే జనం తిడ్డు కాల్చి వాత పెట్టారు ఇట్టాకే పిచ్చి మాటలు మాట్లాడితే మళ్ళీ మొదలెట్టారు మళ్ళీ ఏమున్నాడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబుకి అధికారం ఇవ్వండి చంద్రబాబుకి అధికారం ఇవ్వండి ఈ అధికారం ఇవ్వండి ఏంటి అంటే ఇచ్చుకో పుచ్చుకో ఎక్కడ పడేప్పుడు ఇక్కడ ఉన్నాడు మళ్ళీ పొద్దున్న లేచేపడికే ఆ ఊళ్ళో ఉన్నాడు అనే పరిస్థితి ఈ రకమైనటువంటి జంపింగ్ జపాంగ్ యాత్ర అసలు దీంట్లో ఏంటంటే యువకుళం మొదలెట్టి పాపమా నందమూరి తారక రామారావు గారు మనడు ఒక ఆయన వచ్చాడు ఆయన చనిపోయాడు చనిపోతే మళ్ళీ పాదయాత్ర ఆపల అసలు దీంట్లో ఏంటంటే యువగళం మొదలెట్టి సావుకాసం వదిలేసి వీళ్ళు పోయారు నాడు సోమాల నందమూరి తారక రామారావు గారు మనవడు ఒక ఆయన వచ్చాడు నాన్నగారు మాత్రం జైల్లో వెంటనే ఆగిపోయింది యాత్ర చనిపోతే మళ్ళీ పాదయాత్ర ఆపలాంటి యువకులం మొదలెట్టి పోయారు హాస్పిటల్ సోమాల

మరి ఎందుకు ఆపారు ఏ అరెస్ట్ చేస్తే తప్పేయండి ఆయన పాపాలు చేశాడు తప్పు చేశాడు దొంగతనం చేశాడు అరెస్ట్ అయింది నడవాలి కదా నడక నడవల ఈ కిలోమీటర్లన్నీ కూడా కాకి లెక్కలు దొంగ లెక్కలు సరే వేసుకుంటే వేసుకున్నా నీ ఇష్టం ఈ యువకుళం అయ్యని అట్ట దాన్ని తీసుకెళ్లిపోయి ఏం చేశారని కృష్ణా జిల్లాలో ఏం నడిచారా అంటే గన్నవరం ఒకటి నడిచారు బెజవాడ గన్నవరం వెళ్ళిపోయింది మామూలుగా ఏలూరు అని ఏమండి ఎక్కడి నుంచి తెలిస్తే ఏంటంటే అదిగో అదుగో కదా ఏంటి అక్కడ అక్కడున్నాడు అక్కడ అసలు అర్థం కావట్లా ఏ ఊరు ఏ జిల్లా జిల్లా జిల్లాలు టపా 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 జిల్లాలు జిల్లాలు దాటాడుకుంటే ముక్కుబడి యాత్ర రాజకీయ లబ్ధి కోసం యాత్ర జంపింగ్ జపాంగ్ యాత్ర ఇది ఎందుకంటే జంపులు చేసుకుంటూ వెళ్ళిపోవటమే కుప్పం నుంచి ఇచ్చాపురం అని చెప్పారు గాజువాకుతో మూత వేశారు గాజువాగుతో మూత వేసి ముగింపు సాగ ఎక్కడ ఎక్కడ అంటే భోగాపురం అంట ఇదే గాజువాకుతో మూత ఏంటి భోగాపురంలో సభ ఏంటి ఏంటి పని అంటే యువగలం కాదంట అది నవశకం అంట మొదలెట్టినప్పుడేమో యువకుళం మూసిందేమో నవసేకంఠ మధ్యలో జంపింగ్ జపాంగ్ మధ్యలో అక్కడ మాట్లాడతాడు పాపం ఈ ఎర్ర పుస్తకం ఆయన సినిమా బ్లాక్ బస్టర్ సినిమా అంటే బ్లాక్ బస్టర్ అంటే ఇదేమో ఈ సినిమా తీసాడంట కుప్పం నుంచి గాజువాక్కి జంపింగ్ జపాంగ్ యాత్ర చేసి అదేమో ఆ సినిమా బ్లాక్ బస్టర్ అండి వందకు వంద శాతం అది అటర్ ప్లాప్ సినిమా వెనకటి ఒక సినిమా మాలు పెద్ద పెద్ద సినిమా హీరోలు